Hi friends, welcome to SK Tutorials. This is Rajendra Prasad, Faculty of English. Right ma. So previous session మనము ఫ్యూచర్ పర్ఫెక్ట్ని చూసాము. ఇప్పుడు future perfect continuous. Of course దీన్ని అవుట్డేటెడ్ టెన్స్ అంటారమ్మా. ఇది ఎక్కువగా వాడుకలో లేదు, అవుట్డేటెడ్ టెన్స్ అని అంటారు. కానీ మొన్న ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్లో దీనిపైన కూడా అడిగాడు. మరి దీన్ని కొంత మనం అవగాహన చూద్దాం, అవగాహన చేసుకుంటే సరిపోతుంది. అవుట్డేటెడ్ టెన్స్ అంటారు. మరి దీనిపైన కొంత అవగాహన ఉండాల్సిన అవసరం ఉంటుంది. రైట్ మా. సో ఏం లేదమ్మా, మనం ఏమనుకున్నాము, ఫ్యూచర్ పర్ఫెక్ట్ అంటే ఏమనుకున్నాము, కంటిన్యూస్ పక్కన పెట్టండి. పర్ఫెక్ట్ ఫ్యూచర్ పర్ఫెక్ట్ అంటే ఏమనుకున్నాము, భవిష్యత్తులో ఒక సమయానికంటే ముందే అయిపోయేది, ముందే అయిపోయేది. ఇదేంటంటే భవిష్యత్తులోనే ఒక సమయానికంటే ముందే అయిపోకుండా స్టార్ట్ అయ్యి ఇంకా జరుగుతూ ఉండేది. సింపుల్ ఫండా. అనగా ఇది కూడా అబ్సల్యూట్ టెన్స్ కాదు, ఇది కూడా రిలేటివ్ టెన్స్. అర్థమవుతుంది కదా. దీన్ని కూడా డైరెక్ట్గా వెళ్ళలేము ఫ్యూచర్ పర్ఫెక్ట్. అనగా మనం ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ ఫార్ములా తెలుసు కదా, will or shall plus have plus been plus, all right. తర్వాత ఏంటమ్మా, V1 ing form, all right. అనగా ఈ టెన్స్ను కూడా, ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్ను కూడా మనం డైరెక్ట్ వాడలేము. మరి ఇది కూడా అబ్సల్యూట్ టెన్స్ కాదు అని చెప్తున్నాము. రైట్ మా. సో రిక్వైర్మెంట్ ప్రకారంగా ఈ విధంగా ఉంటుంది. అయితే మరి కీవర్డ్స్ కనుక చూసుకున్నట్టయితే మరి ఫర్ ఉంటుంది. రైట్ మా. మరి రిక్వైర్మెంట్ ప్రకారంగా ఫర్, తర్వాత మనకు keywords before subject plus V1 or V1S. ఇంతకుముందు కూడా మీరు ఐడియా ఉంది కదా, ఇంతకుముందు కూడా ఫ్యూచర్ పర్ఫెక్ట్లో కూడా ఇక్కడ before subject plus V1 or V1S అన్నాము. లేదా బై the time, లేదా బై ప్లస్ నౌన్. ఈ నౌన్ టైంను తెలియజేసే నౌన్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మరి ఈ విధంగా మనము కీవర్డ్స్ చూసుకోవచ్చు. మరి మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ ద్వారా దీన్ని చూద్దాము. సో ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్ అంటే భవిష్యత్తులో ఒక సమయానికంటే ముందే మొదలై ఆ భవిష్యత్తు వరకు కూడా, అంటే ఆ సమయం వరకు కూడా ఇంకా జరుగుతూ ఉండేది. రైట్. మరి అటువంటి సందర్భంలో మనం ఇది వాడతాము. మరి వాటి కీవర్డ్స్ ఈ విధంగా చూసుకున్నాము. Dhoni dash playing cricket, Dhoni dash playing cricket for 15 years. Right ma. Dhoni dash playing cricket for 15 years. By the time the next World Cup Begins. Right మా? సో ఏమి ఇచ్చాను ఇక్కడ? Dhoni dash playing cricket for 15 years by the time the next World Cup begins, right? అంటే నెక్స్ట్ వరల్డ్ కప్ బిగిన్ అయ్యేసరికల్లా ధోని కొంతకాలంగా అనగా 15 సంవత్సరాలుగా ఒక పని చేస్తూ ఉంటాడంట. అర్థమవుతుంది కదా? రైట్. అప్పుడు ఆప్షన్స్ ఇచ్చాడు. ధోని will have been అనాలా, బి will have అనాలా, సి వాజ్ అనాలా, డి హ్యాస్ బీన్ అనాలా. ఆల్ రైట్, చూద్దాం. సో ఇక్కడ కీవర్డ్ ఏంటిదమ్మా? బిగిన్స్ అని ఉంది, right? Which is your V1 or V1S, V1 or V1S. Simple present ఉంటే కనుక మరి ఈ కీవర్డ్ని మనం బేస్ చేసుకొని మనము ఇక్కడ మరి ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్కు వాడతాం. సో మరి ఇక్కడ మనం చూసినట్టయితే మరి హ్యాస్ బీన్ అనేది ఏంటిదమ్మా? Present perfect continuous, present perfect continuous. మరి వీడు ఎక్కడికి వెళ్ళాడు? ఫ్యూచర్కి వెళ్ళాడు, రైట్ బా. నెక్స్ట్ వరల్డ్ కప్ బిగిన్ అయ్యేసరికంట మరి ఫ్యూచర్కి వెళ్ళాడు కాబట్టి ఇది ప్రజెంట్ వరకే చెబుతూ ఉంటుంది, ఇది అందుకు పోయింది. వాజ్ అంటే ఏంటిదమ్మా? పాస్ట్కి వెళ్తుంది ఇది, మరి పాస్ట్ పోతుంది. మరి will have కరెక్ట్గానే ఉంది కదా, కానీ మీకు తెలుసు కదా will have, మరి అఫ్కోర్స్ will have ఉంది బాగానే, కానీ ఐఎన్జీ రూపాలకు ముందు తప్పకుండా ఏ రూపాలు ఉండాలన్నాను? బి రూపాలు. బి రూపాలు ఏం వాడాము? బీని వాడాము, ఎందుకంటే హ్యావ్ రూపాల తర్వాత V3 form. Next question, right మా. సో ఈ విధంగా ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ మనము రిలేటివ్గా వాడతాము, మరి అబ్సల్యూట్గా వాడము అనేది గుర్తుపెట్టుకోండి. Next question, the students dash writing exams for 1 hour. The students fill in the blank writing exams for 1 hour before the invigilator enters the classroom. All right. So this is your question. The students dash writing exams for 1 hour before the invigilator enters the classroom. A.
హ్యాడ్ బీన్ వాడాలా? బి will have been వాడాలా? సి వాజ్ వాడాలా? లేదు, will had been వాడాలా? అఫ్ కోర్స్ ఏం వాడతారమ్మా? Will have been వాడుతున్నారు. ఎందుకు వాడుతున్నారో నాకు చెప్పాలి మీరు. ఏంటి అంటే ఏంటమ్మా ఇక్కడ కీవర్డ్ ఏంటిది? V1 or V1S. అంటే దీనికంటే ముందే ఒక పని జరుగుతూ ఉంటుందంట. అంటే రేపు అంటే before the invigilator enters the class room, అంటే class room invigilator class room enter రాకముందే స్టూడెంట్స్ 1 అవర్ నుండి రాస్తూ ఉంటారు, రైట్? సో ఈ విధంగా మనము will have been. నాకు ఇది చెప్తారా? హ్యాడ్ బీన్ రాయాలి అంటే దీంట్లో నేనేం చేంజ్ చేయాలి? హ్యాడ్ బీన్ ఈ ఫిల్ ఇన్ the బ్లాంక్లో నేను రాయాల్సి వస్తే కనుక ఇక్కడ ఏం చేంజెస్ చేయాలి? ఆఫ్ కోర్స్ ఎంటర్స్ ఏముండాలమ్మా? ఎంటర్డ్. అర్థమవుతుందా? Entered, that's it. So ఈ విధంగా the students had been writing exams for 1 hour before the invigilator enter the class room. ఇదేంటిది? ఆల్రెడీ జరిగిపోయింది. ఎంటర్స్ అంటే జరగాలి. అర్థమవుతుంది కదా ఈ రెండింటికి ఈ విధంగా. సో ఆ విధంగా మనము ఇంతకుముందు అనుకున్నట్టుగా మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. ఏంటంటే past perfect, past perfect continuous, future perfect, future perfect continuous tense రిలేటివ్గా వాడతాము, మనం అబ్సల్యూట్గా వాడలేము, రైట్? ఆ రిలేషన్ చూపించుకుంటూ వెనక్కు వస్తాం. క్లియర్? రైట్. సో ఈ విధంగా ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మా సో ఈ విధంగా టెన్సెస్ పైన కొంత మనకు అవగాహన ఉండాలి. తర్వాత మనకు before writing the name of the topic I would like to write a sentence so that right ma you would understand what is happening in the sentence. ఒకసారి క్వశ్చన్ చూడండి. If I dash a bird, right మా, ఇది కామన్గా అడుగుతూ ఉన్నాడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో. మీరు దీన్ని కొంత మరి క్లారిటీ దీని మీద తీసుకోవాల్సిన అవసరం ఉంది అనే ఉద్దేశంతో యాజ్ it ఈస్గా ఇదే సెంటెన్స్ రాస్తున్నాను. If I dash a bird I would fly in the sky. I would fly in the sky, right? అప్పుడు A, if I am a bird రాయాలా, if I were a bird రాయాలా, if I right మా సి వాజ్ ఎ బర్డ్ రాయాలా, డి ఆర్ ఎ బర్డ్ రాయాలా? ఏమంటారు? మీకు తెలుసు కదా, ఆము ఆరు అంటే ఏ కాలాన్ని సూచిస్తాయి? ప్రజెంట్, అంతేనా? ఏ కాలాన్ని సూచిస్తాయి? ప్రజెంట్. వర్ వర్స్ ఏం వాడతాము? పాస్ట్. అయితే ఇక్కడ మన కీవర్డ్ ఏంటంటమ్మా వుడ్. వుడ్ అనేది మనం జనరల్గా దీన్ని ఏ కాలానికి సూచిస్తాము అంటే పాస్ట్ కాలానికి సూచిస్తాము జనరల్గా, గుర్తుపెట్టుకోండి. అయితే విషయం ఏంటంటే మనకు ఇక్కడ వుడ్ వచ్చింది కాబట్టి తప్పకుండా మనం ఏ కాలానికి వెళ్ళాలి? పాస్ట్ కాలానికి వెళ్ళాలి. అర్థమవుతుందా? రైట్. అయితే ఇక్కడ మీరు రైట్ ఆన్సర్ ఏమంటారు అంటే సి అని అంటారు. కానీ ఇక్కడ ఐ ఎందుకు అంటారు అంటే ఇది ఏకవచనం కదా సార్, ఏకవచనం వచ్చినప్పుడు ఏం వాడాలి? వాజ్. కానీ ఇక్కడ రైట్ ఆన్సర్ ఏమవుతుంది? వర్. అదేంటి సార్, ఐతో వాజ్ వాడతాం కదా, I was happy, I was sick అంటావు, కానీ I were ఎక్కడి నుంచి వచ్చిందంటే గుర్తుపెట్టుకున్నాను, ఇది కొంత మరి స్టార్ మార్క్ పెట్టుకొని చూసుకోండి. ఏంటంటే విషయం ఏంటంటమ్మా, if I were a bird I would fly అంటే నేను పక్షినైతే కనుక స్కైలో ఎగురుతాను అని చెప్తాను. అంటే వీడు పక్షి కాగలుగుతాడా? ఛాన్సెస్ లేవు. అనగా ఇది అన్రియల్ స్టేట్మెంట్ అమ్మా. ఏం స్టేట్మెంట్? అన్రియల్ అనగా నిజాలు కానివి, ఇమాజినేషన్, ఊహలన్నీ కూడా మనము ఈ టెన్స్లో వాడతాము. అంటే పాస్ట్ ఇండెఫినైట్ ఫామ్ వాడతాము. అర్థమవుతుందా? రైట్. అందుకని మనము వాజ్ వాడకూడదు, ఏం వాడాలమ్మా? వర్ వాడాలి. అన్రియల్ స్టేట్మెంట్స్ అవి నిజాలు ఎప్పటికీ కావు. కానీ మనం చెప్తాం కదా, అబ్బా నేను బాగా రిచ్ అయి ఉంటే చాలా మందికి హెల్ప్ చేసేవాడిని అంటే ఇటువంటి ఇమాజినరీ థింగ్స్ ఉంటాయి కదా, ఇవి చెప్పేటప్పుడు మనము క్రియను ఏ ఫామ్లో వాడతామంటే పాస్ట్ ఇండెఫినైట్ ఫామ్లో వాడతాము. అఫ్కోర్స్ బి రూపాల్లో మనము వర్ణ తీసుకుంటాము. ఇది ఈ విషయంగా చూడాలి. అనగా ఏదైనా అన్రియల్ విషయాలను, రైట్, అన్రియల్ విషయాలను మనము ఇతరులకు చెప్పేటప్పుడు మనము ఈ విధంగా ఈ పాయింట్ను తీసుకుంటాము, రైట్. సో ఇది అన్రియల్ అంటారు. మరి ఆ విధంగా వీడు పక్షి కాలేడు, ఎగరలేడు. దీని మీనింగ్ ఏంటి తెలుసా? If I were a bird అంటే బట్ I am not. వీని ఉద్దేశం ఏంటిది? పక్షిని అయితే I am not, right? Right మా. If I were a bird, కానీ పక్షిని కాదు. రైట్ మా. I would fly but I won't, but I will not లేదా బట్ I won't. అంటే దీంట్లో అంతరార్థం ఇది ఉంటుంది, నేను పక్షిని కాలేను, కానీ వాడు ఊహించుకుంటాడు ఏంటంటే నేను పక్షిని అయితే కనుక అది అవుతాను, బట్ వాడు పక్షి కాలేడు, ఎగరలేడు అనేది ఉద్దేశం. కనుక ఇది ప్రజెంట్ ఇదే ఇస్తుంది. అనగా దీన్ని సబ్జెక్టివ్ మోడ్ అంటారమ్మా, జనరల్గా గుర్తుపెట్టుకోండి. అయితే ఇక మన టాపిక్ పేరు రాస్తాను చూడండి. ఏంటమ్మా ఇఫ్ అనేది ఏంటిదమ్మా? కండిషన్ చెప్తుంది, అవునా? రైట్. దీని టాపిక్ పేరు ఏంటంటే if statements లేదా ఏమంటారమ్మా, if statements లేదా కండిషనల్ స్టేట్మెంట్స్ అంటారు. టాపిక్ పేరేంటి? Conditional statements. ఇక గుర్తుపెట్టుకున్నామా, సింపుల్గా నేను ఇది కొంత షార్ట్ టైంలో ఎలా మనం రీచ్ అవ్వాలి మన సొల్యూషన్కి అనేది ఒకసారి చెప్తాను. అయితే మనము ఇంతకుముందు ఏ టైప్ ఆఫ్ స్టేట్మెంట్ చూసాము? అన్రియల్ స్టేట్మెంట్ చూసాము, అంతేనా? అన్రియల్ స్టేట్మెంట్ ఇది రెండవ టైప్ ఆఫ్ స్టేట్మెంట్ అంటారు. అన్రియాలిటీని ఎక్స్ప్రెస్ చేస్తుంది. ఏం చెప్తుందమ్మా? అన్రియాలిటీ, నథింగ్ బట్ ఏమన్నాను? ఇమాజినేషన్. ఏంటిది అది? ఇమాజినేషన్. మొదటిది ఏంటిదంటే రియాలిటీ. ఏంటిది నాన్నది? రియాలిటీ. ఇదేమో అన్రియాలిటీ, ఇదేంటిది? రియాలిటీ. మూడవది ఏంటంటే అన్ఫుల్ఫిల్డ్ అంటారు.
ఏమంటారమ్మా? అన్ఫుల్ఫిల్డ్ యాక్షన్స్ను చెప్పేటప్పుడు మూడవ టైప్ను వాడతాము. అనగా ఇక్కడ మనము ఇంతకుముందు గుర్తుంది కదా, అన్రియాలిటీని ఎట్లా చెప్పాము? ఇఫ్తో ఉన్న వాక్యము మనకు సింపుల్ పాస్ట్లో రూపంలో ఉంటుంది. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో రూపంలో ఉన్నప్పటికీ కూడా ఇది ప్రజెంట్నే చెప్తుంది. అర్థమవుతుంది కదా, ఇది ప్రజెంట్నే చెప్తుంది. మరి ఈ విధంగా మనము చెప్తాము. అఫ్ కోర్స్ ఇది V2 ఎప్పుడు ఉంటుంది అని అంటే ఇక్కడ వుడ్ ప్లస్ V1 ఉన్నప్పుడు. ఏంటిదమ్మా? వుడ్ ప్లస్ V1 ఉన్నప్పుడు. అఫ్ కోర్స్ ఈ వుడ్ ప్లేస్లో మనము కుడ్ రాసుకోవచ్చు, రైట్ అమ్మా, మైట్ రాసుకోవచ్చు, సందర్భానుసారంగా షుడ్ కూడా రాసుకోవచ్చు. Could, might, should, but most of the times వుడ్తో మనం ఎక్స్ప్రెస్ చేస్తాము అని గుర్తుపెట్టుకోండి, రైట్ మా. సో ఈ విధంగా మనకి ఎగ్జామ్లో ఏమడుగుతాడు అని అంటే ఇక్కడ వుడ్ ప్లస్ V1 ఇస్తాడు, ఇక్కడ ఫిల్ ఇన్ the blank ఇస్తాడు. అర్థమవుతుందా? ఫిల్ ఇన్ the blank ఇచ్చినప్పుడు ఏ వర్బ్ ఫామ్ వాడతారు? V2 verb form. Clear? లేదు V2 ఇస్తాడు, ఇక్కడ ఫిల్ ఇన్ the blank ఇస్తాడు. అప్పుడు ఇక్కడ ఫిల్ ఇన్ the blank ఇచ్చినప్పుడు వర్బ్ ఫామ్ ఏం వాడతామమ్మా? వుడ్ ప్లస్ V1 వాడతాము. ఇట్లా వైజ్ వర్స్ చూసుకోండి. నెక్స్ట్ అయితే అన్రియాలిటీని ఎక్స్ప్రెస్ చేసేటప్పుడు మరి ఈ క్రియారూపంతో రాయాలి. రియాలిటీని ఎక్స్ప్రెస్ చేసేటప్పుడు మా ఇఫ్తో వాక్యము సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంటుంది. ఎందులో ఉంటుంది? Simple present tense. మీకు తెలుసు కదా simple present form V1 or V1S. మరి ఇలా వచ్చినప్పుడు అనగా ఇది సబార్డినేటివ్ క్లాజ్ అంటారు. ఇలా వచ్చినప్పుడు మెయిన్ క్లాజ్ ఎలా ఉండాలంటే ఇక్కడ వుడ్ ప్లస్ V1 ఉన్నది కదా, ఇక్కడ ఏముంటుందమ్మా? Will plus V1 ఉంటుంది. ఏముంటుంది? Will plus V1. మరి విల్లుకు బదులుగా మనం ఏం రాసుకోవచ్చు? జనరల్గా షెల్ రాసుకోవచ్చు, కెన్ రాసుకోవచ్చు, మళ్ళీ మైట్కి ఏమవుతుంది? మే రాసుకోవచ్చు. అర్థమవుతుంది కదా? That's it. So ఈ విధంగా మనకి ఎగ్జామ్లో ఏమిస్తాడు అని అంటే మరి ఇక్కడ V1 లేదా V1S రూపంలో వాక్యాన్ని ఇచ్చి ఇక్కడ ఫిల్ ఇన్ the blank ఇస్తాడు. అర్థమవుతుందా? ఫిల్ ఇన్ the blank ఇచ్చినప్పుడు మనం జనరల్గా ఏం రాసుకుంటాము? Will plus V1. కానీ వాడు number of options would plus V1 అంటాడు, వుడ్ have V3 అంటాడు. కానీ you have to stick to your verb which is your future conditional అంటారు. Will plus V1, right? Next ఇక అన్ఫుల్ఫిల్డ్ యాక్షన్స్ అమ్మా. అన్ఫుల్ఫిల్డ్ యాక్షన్స్ అంటే ఆ పని జరిగిపోతుంది, ఆ పని జరిగిపోతుంది, కానీ మనము తర్వాత బాధపడతాము. ఏంటంటే అరే ఇలా జరిగుంటే అలా జరిగి ఉండేది అని మనము భావాలను ఎక్స్ప్రెస్ చేయాలి అంటే మనము ఇఫ్తో ఉన్న వాక్యాలను రైటమా పాస్ట్ పర్ఫెక్ట్లో వాడతాము. పాస్ట్ పర్ఫెక్ట్ ఫామ్లో తెలుసు కదా మీకు, హ్యాడ్ ప్లస్ V3. మరి ఈ మెయిన్ క్లాజును వుడ్ have V3 వాడతాము. వుడ్ have V3 రూపంలో ఉండాలి. వుడ్ have V3 రూపంలో ఉండాలి. ఇలా మనకు గతములో మనకు అన్ఫుల్ఫిల్డ్ అనగా ఒక పని మనం చేస్తాము, మనం అనుకున్నట్టుగా ఆ రిజల్ట్ రాకపోతే అయ్యో ఇలా జరిగి ఉంటే అలా జరిగి ఉండేది, అలా చేయకపోతే ఇలా చేసి ఉండేది అనే విషయంగా మనం చెప్తాం కాబట్టి అన్ఫుల్ఫిల్డ్ యాక్షన్స్ అంటాం. ఇవి వాక్యంలో నేను రాసినప్పుడు మీకు ఇంకా క్లారిటీ వచ్చే అవకాశాలు ఉంటాయి. క్లియర్? రైట్. ఈ విధంగా మనకు ఇక ఎగ్జామ్లో ఏమిస్తాడమ్మా, ఇక ఇది ఇంతకుముందు చెప్పిన లాగానే ఏంటి, ఇక్కడ హ్యాడ్ ప్లస్ V3 లోపం ఇస్తాడు, ఇక్కడ ఫిల్ ఇన్ the blank ఇస్తాడు. ఫిల్ ఇన్ the బ్లాంక్లో ఏమంటాడు? Will plus V1 అంటాడు, లేదా వుడ్ ప్లస్ V1 అంటాడు, can plus V1 అంటాడు. ఇంకో ఆప్షన్ ఏమి ఇస్తాడు? వుడ్ have V3 అంటాడు. క్లియర్? రైట్. ఇక ఇవి ట్రిక్స్గా చూసుకోండి. ఇక మీకు కాన్సెప్ట్ అర్థం కావాలన్నా కూడా దీని త్రూగా అర్థం చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ సే రైట్ మా, ఇక వీటిపైన క్వశ్చన్స్ ఇస్తాను చూడండి. If she dash rich she would help you. She would help you. All right. So options ఇస్తాడు. A, if she were rich అంటాడు. B, if she was rich అంటాడు. C, if she had been rich అంటాడు. డి, లేదు రైట్ మా, if she is rich అంటాడు. So what is the right answer? Right మా, అంటే కీవర్డ్ చూసుకోవాలి. ఏమున్నది? వుడ్ ఉంది. వుడ్ ఉంది కాబట్టి మనం ఏం వాడతాము? మనకు ఏంటి మా పాస్ట్ ఇండెఫినైట్ ఫామ్ అనగా సింపుల్ పాస్ట్ ఫామ్ ఏంటిది? వర్, వాజ్. అవునా? రైట్. మరి వర్ వాడాలా వాజ్ వాడాలంటే మీకు తెలుసు షీ వచ్చినప్పుడు వాజ్ వాడతాం, కానీ ఇది అన్రియల్ స్టేట్మెంట్ చెప్తుంది, అంటే ఇది వాస్తవము కాదు. ఎలా చెప్తున్నామంటే వుడ్తో చూసి మనం చెప్తున్నాము. రైట్. సో అందుకే మనం వాస్తవము కానివన్నిటికి కూడా మనం వర్ వాడతాం స్థితి చెప్పాల్సి వచ్చినప్పుడు. If she were rich she would help you. Clear? Right. ఆ విధంగా ఇది చూస్తాము. Next one, if she dash rich she will help you. If she dash rich she will help you. ఇవే ఆప్షన్స్ ఇచ్చాను, చెప్పండి ఏంటి కీవర్డ్ ఏంటిదమ్మా? విల్. ఇది రియాలిటీని ఎక్స్ప్రెస్ చేస్తుంది. రియాలిటీ అంటే I mean నిజంగా రిచ్ అవుతే హెల్ప్ చేస్తుంది. ఈ సిచ్యువేషన్ ఏంటి? తను రిచ్ కాలేదు, నీకు హెల్ప్ చేయలేదు. ఎందుకంటే ఆ ఉన్న సిచ్యువేషన్లో తను రిచ్ అయ్యే సమస్య అంటే ఆ రిచ్ అయ్యే సిచ్యువేషన్ అయితే కనబడట్లేదు అన్నప్పుడు ఈ స్టేట్మెంట్ పాస్ చేస్తాము. కానీ ఇక్కడ there are chances, right? So కాబట్టి మనం ఎలా చెప్తున్నాము? వెల్ ఉంది కాబట్టి there are chances of happening. All right. So అప్పుడు ఏం వాడతామమ్మా? She is rich. క్లియరా? రైట్. నెక్స్ట్ ఇంకొక క్వశ్చన్ ఇస్తాను చూడండి. If she dash rich she would have helped you. She would have helped you. Right అమ్మా. మరి ఇవే ఆప్షన్స్ ఇచ్చాను చూడండి. తను రిచ్ అయితే గనక నీకు హెల్ప్ చేసి ఉండేది. జాగ్రత్తగా చూడండి, నువ్వు రిచ్ అయి అంటే తను రిచ్ అయి ఉంటే గనక తను నీకు హెల్ప్ చేసి ఉండేది. అంటే విషయం ఏంటిది?
తను రిచ్ కాదు, నీకు హెల్ప్ చేయలేదు. అర్థమవుతుందా? తను రిచ్ కాదు, తను హెల్ప్ చేయలేదు. ఇక్కడ ఫస్ట్ స్టేట్మెంట్ ఏంటి అంటే తను రిచ్ అయ్యే సమస్య లేదు, హెల్ప్ చేసే కూడా సమస్య లేదు. అర్థమవుతుందా? రైట్. సో కాబట్టి ఇక్కడ మనకు కీవర్డ్ ఏంటమ్మా? వుడ్ have helped ఉంది కాబట్టి మనం ఏం వాడతాము? Had been. If she had been rich she would have helped you. ఎందుకు హ్యాడ్ బీన్ వాడాము? Had plus V3. క్లియరా? రైట్. ఈ విధంగా మనము ఈ కొంత మీరు ప్రాక్టీస్ చేసినట్టయితే ఈజీగా స్కోర్ చేయొచ్చు. సో ఇది తప్పకుండా గుర్తుపెట్టుకోండి మా ఈ టేబుల్ తప్పకుండా మీకు ఎస్ఐ లెవెల్లో, పీసీ లెవెల్లో 100కు 100% అడిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే most of the students get confuse, right? ఇంకొక చిన్న క్వశ్చన్ ఇవ్వడానికి నేను ప్రయత్నిస్తాను చూడండి మా. Example, you would have passed the exam, you would have passed the exam if you would have the sorry, if you would have passed the exam if you dash hard అంటాను. All right, next, you would pass the exam, you would pass the exam if you dash hard. You will pass the exam, you will pass the exam if you dash hard. All right, మూడింటికి కామన్ ఆప్షన్స్ ఇస్తాను, మీరు ఈసారి మాత్రం తప్పులు చేయకుండా నాకు ఆన్సర్ చెప్పాలి. రైట్ అమ్మా. So option A, you had worked అంటారా, లేదు వర్క్డ్ అంటారా? రైట్ అన్నా. నెక్స్ట్ సి, వర్క్ అంటారా, డి have worked అంటారా? క్లియర్? రైట్. ఏంటిది ఫస్ట్ క్వశ్చన్కి రైట్ ఆన్సర్ ఏంటిది? రైట్ అమ్మా. మన కీవర్డ్ ఏంటిదమ్మా? You would have a passed, right? So ఈ విధంగా వుడ్ have V3 ఉంది. వుడ్ have V3 ఉంది అంటే ఇక్కడ మనం ఇంటర్ చేంజ్ చేసేసుకుందాం. అనగా ఇక్కడ ఇఫ్తో ఉన్న క్లాజ్ను మనము ఈ సబార్డినేటివ్ క్లాజ్ను ముందు రాసుకోవచ్చు. అర్థమవుతుంది కదమ్మా? సబార్డినేటివ్ క్లాజ్ను ముందు రాసుకోవచ్చు, మెయిన్ క్లాజ్ను తర్వాత రాసుకోవచ్చు, లేదా మెయిన్ క్లాజ్ను ముందు రాసుకోవచ్చు, సబార్డినేటివ్ క్లాజ్ను తర్వాత కూడా రాసుకోవచ్చు.
రైట్ మా. సో వుడ్ have V3 ఉన్నది కాబట్టి ఏమి ఉండాలమ్మా? ఇక్కడ హ్యాడ్ ప్లస్ V3 ఉండాలి. హ్యాడ్ ప్లస్ V3 ఎక్కడ ఉన్నది? ఇది. So you would have pass the exam if you had worked hard అనగా నువ్వు పాస్ అయి ఉండేవాడివి ఎప్పుడు? నువ్వు బాగా కష్టపడితే కనుక. అంటే నువ్వు కష్టపడలేదు, ఫెయిల్ అయ్యావు అని ఉద్దేశం. అర్థమవుతుంది కదా? అన్ఫుల్ఫిల్డ్, గతములో మనము జరిగిన దాన్ని మనము ఈ విధంగా బాధపడి అయ్యో ఇట్లా జరిగిందే, అట్లా ఇట్లా జరిగితే అలా జరిగి ఉండకపోయేది కాదేమో అనే ఉద్దేశంతో మనం చెప్పినప్పుడు క్రియారూపాలు ఈ విధంగా రాసుకోవాలి. రైట్ అమ్మా. Next, you would pass the exam. Right అమ్మా, వుడ్ పాస్ ఉంది, వుడ్ ప్లస్ V1 ఉంటే ఏమి ఉండాలమ్మా? ఇక్కడ V2 ఉండాలి. V2 అనగా పాస్ట్ ఇండెఫినైట్ ఫామ్ ఉండాలి, అనగా if you worked hard. దీని అర్థం ఏంటో చెప్తారా సింపుల్గా? You would pass the exam అనగా నువ్వు పాస్ అయ్యి ఉండేవాడు ఎప్పుడు? కష్టపడితే కనుక. అది కాదు ఇది, అనగా నువ్వు కష్టపడలేవు, పాస్ కాలేవు. అర్థమవుతుందా? నువ్వు కష్టపడలేవు, నీ వల్ల కాదు అనే ఉద్దేశంతో, అనగా అన్రియాలిటీ. అర్థమవుతుంది కదా నాన్న? ఎందుకు అంటే ఇక్కడ మనం V2 తీసుకున్నాము, వుడ్ ప్లస్ V1 వాడుతున్నాము. ఏంటి అంటే అన్రియాలిటీని, అంటే ఆ సిచ్యువేషన్లో వాడు కష్టపడలేడు, రైట్ మా? సో ఆ విధంగా పాస్ కాలేడు అంటే ఫెయిల్ అవుతాడు అనే ఉద్దేశం. నెక్స్ట్ మా, ఇదేంటిది? ఇదేమన్నాడు? Will pass అని అన్నాడు. Will plus V1 ఉంటే ఏం వాడాలమ్మా? Simple present. Right. So simple present ఏమవుతుంది? Work. If you will pass the exam if you work hard. ఇది రియాలిటీ, రైట్ అమ్మా? నువ్వు కష్టపడితే కనుక పాస్ అవుతావు, రైట్? సో ఈ విధంగా వీటిపైన మీరు కొంత ప్రాక్టీస్ చేయండి, తప్పకుండా హెల్ప్ దొరుకుతుంది. ఏంటి అంటే ఏం లేదమ్మా, టైప్ 2 అన్రియాలిటీని ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the students ఇక్కడ మిస్ అవుతారు. ఎందుకంటే ఐ వచ్చింది కదా, వాజ్ వాడే అవకాశాలు ఉంటాయి. వాజ్ వాడకూడదు, ఎందుకంటే అన్రియాలిటీ స్టేట్మెంట్స్ తప్పకుండా వర్తో ఎక్స్ప్రెస్ చేస్తాం. ఆల్ రైట్, నెక్స్ట్ రైట్ మా, కొంత బేసిక్ లెవెల్లో చెప్పాను, దీన్ని మనము అడ్వాన్స్ లెవెల్లో కూడా వాడుకోవచ్చు, చెప్పొచ్చు. కాకపోతే మనకు కొన్ని టాపిక్స్ మనం కవర్ చేయాలి అనే ఉద్దేశంతో మనం చూసాం. రైట్ మా, నెక్స్ట్ వీడియో మళ్ళీ కంటిన్యూ చేద్దాం. Thank you.